ఇహలోక సౌఖ్యములిచ్చగించెదమన్న దేహమెప్పటికి స్థిరతనొందదు. ఆయుష్యమున్న పర్యంతంబు పటుతయున్ ఒక తీరున నుండదుర్విలోన. బాల్య యువత్వ దుర్బల వార్ధకములను మూటిలో మునిగెడి మురికి కొంప భ్రాంతితో దీని కాపాడుదమనుకొన్న కాలమృత్యువు చేత కోలుపోవు. నమ్మరాదయ్య ఇది మాయ నాటకంబు జన్మమికనొల్ల నన్నేలు జలజనాభా భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి, ఈ లోకములోని సౌఖ్యములకు ఆశపడదామంటే.